హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం షిరిడీకి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరుదైన దేవాలయం గురించి తెలుసుకుందామండి. ఈ మధ్య గత శనివారం మేము షిరిడీకి వెళ్ళాము. అక్కడ షిరిడీలో దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత అలాగా మనం అంటే టైం ఉంది కదా వెళ్దామని చెప్పి ఇక్కడ ఈ పంచముఖ విష్ణు గణపతి ఆలయంకి బయలుదేరామండి. ఇది షిరిడీకి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి మనం ఆటోలో వెళ్ళొచ్చు. ఆటోలో బయలుదేరితే మనకి ఒక పావుగంట 20 నిమిషాల్లో వెళ్ళిపోతాము. దారంతా కూడా పచ్చటి పొలాలతో చాలా అందంగా ఉందండి. ఇక్కడ చాలా డెవలప్ అయిందండి. మేము ఎప్పుడో 98లోని 2000లోని వెళ్ళినప్పటికీ చాలా డెజర్ట్ లాగా ఉండేది. అలాంటిది ఇప్పుడు అంతా కూడా పచ్చటి పొలాలతో చాలా అందంగా ఉంది. తర్వాత రోడ్లు కూడా ఇక్కడ ఇప్పుడు మహారాష్ట్రలో చాలా డెవలప్ అయ్యిందండి. సో ఇలాగా మనం ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మనం ఒక పావు గంటలో ఈ పంచముఖ గణపతి ఆలయానికి చేరుకోవచ్చు. ఇది ఆలయ ద్వారం అండి, ముఖద్వారం. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత ఈ పంచముఖ విష్ణు గణపతి క్షేత్ర మహత్యాన్ని ఇలాగా తెలుగులోను, హిందీలోను, ఇంగ్లీష్లోను కూడా రాసి పెట్టారండి. తర్వాత ఈ ఆలయం చుట్టూ కూడా మనకి ఇలాగా గణపతి రూపాలైన అంటే భక్త గణపతి, విజయ గణపతి, వీర గణపతి, ఉచ్చిష్ట గణపతి ఇలాగా అన్ని రూపాల్లోని కూడా విగ్రహాలని ఇలా ప్రతిష్ఠించారండి. మేము ఆదివారం వెళ్ళాము అక్కడికి. సో శనివారం వినాయక చవితి కదా, పూజలు జరిపారండి. అందువలన ఇవన్నీ కూడా చాలా కళకళలాడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ ఆలయాన్ని హైదరాబాద్ జ్ఞానసాయి ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తున్నారండి. వీళ్ళు మన తెలుగు వాళ్ళు అవ్వడం మనకి చాలా గర్వకారణం. అలాగే ఇక్కడ విష్ణు గణపతి ఆలయం యొక్క ప్రాశస్త్యం ఏంటంటే ఇక్కడ విష్ణువు, మహావిష్ణువు శంకుచక్రాలతోనూ అలాగే మహాలక్ష్మి అమ్మవారిని తన తొడపై కూర్చోబెట్టుకుని పంచభూతాలైన అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశాన్ని సూచిస్తూ ఆదిశేషువు క్రింద కూర్చుని మనకి దర్శనమిస్తారండి. అంటే మహావిష్ణువే గణపతి అవతారంలో అక్కడ వెలిసారన్నమాట అండి. తర్వాత ఇక్కడ ఏం అనుకున్నా సరే మనం కోరుకున్నా జరుగుతుందంటండి. కాకపోతే మనం ఏదైనా ఒక కోరికని అక్కడ గణపతికి ఎదురుగుండా ఉండే గణపతి వాహనమైన మూషికం చెవిలో మగవారైతే కుడి చెవిలోను, ఆడవారైతే ఎడమ చెవిలోను చెప్పి ఆ కోరికని 40 రోజుల పాటు ఎవరికీ చెప్పకుండా ఉంటే తప్పకుండా జరుగుతుందంటండి. అలాగే మనకి జరిగిన తర్వాత, మన కోరిక నెరవేరిన తర్వాత తిరిగి వెళ్ళి మనం ఆ దేవుని దర్శించుకోవాలి. సో ఇది ఇక్కడ ఈ స్థలము యొక్క ప్రాశస్త్యం అనమాట అండి, ఈ టెంపుల్ యొక్క ప్రాశస్త్యం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి షిర్డీ వెళ్ళినప్పుడు మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి.